మన తెలుగు సంస్కృతిలో మకర సంక్రాంతి పండుగకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అందులోనూ మొదటి రోజైన భోగినాడు చిన్నారులకు భోగి పళ్ళు పోయడం అనేది తాతకాలం నుండి ఒక అందమైన సాంప్రదాయం. అసలు భోగి పళ్ళు అంటే ఏమిటి? అవి పిల్లలకు ఎందుకు పోయాలి? ఏ వయసు వారికి పోయాలి? దీని వెనుక ఉన్న పురాణ గాథలు మరియు శాస్త్రీయ కారణాలు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ విషయాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవడం ఎంతో అవసరం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. భారతీయ ఉపఖండంలో మకర సంక్రాంతి అంటే అది ఖగోళ శాస్త్రం, ఆధ్యాత్మిక విజ్ఞానం మరియు జీవన విలువల సమ్మేళనం. ఈ పండుగలో భాగంగా నిర్వహించబడే భోగి పండుగ అత్యంత విశిష్టమైనది. సంక్రాంతి సంబరాలు 4 రోజుల పాటు కొనసాగుతాయి. ఈ 4 రోజుల్లో మొదటి రోజైన భోగినాడు నిర్వహించే భోగి పళ్ళు పోసే ఆచారం తెలుగు సంస్కృతిలో ఒక విడదీయలేని భాగం. భోగి రోజున చిన్నారుల తలపై పోసే పళ్ళ మిశ్రమాన్నే భోగి పళ్ళు అని పిలుస్తారు. ఇందులో ప్రధానంగా రేగుపళ్ళు అంటే బదరీ ఫలాలు ఉంటాయి. రేగుపండు ఎరుపు రంగులో గుండ్రంగా సూర్యబింబాన్ని పోలి ఉండటం వల్ల దీనిని అర్కఫలం అని కూడా వ్యవహరిస్తారు. అర్కుడు అంటే సూర్యుడు అని అర్థం అనమాట. సూర్యుడు తన దక్షిణాయన యాత్రను ముగించుకొని మకర రాశిలో ప్రవేశించి ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ప్రారంభించే సంధికాలానికి ఇది గుర్తుగా ఉంటుంది. భోగిపళ్ళ వేడుక కోసం కేవలం పళ్ళను మాత్రమే కాకుండా మంగళకరమైన మరియు ఆరోగ్యకరమైన వస్తువుల మిశ్రమాన్ని సిద్ధం చేస్తారు. ఈ మిశ్రమంలో ఉండే రేగుపళ్ళు, చిల్లర డబ్బులు, చెరుకు ముక్కలు, బంతిపూల రెక్కలు, అక్షతలు వీటికి ప్రతి వస్తువుకు ఒక నిర్దిష్టమైన ప్రాధాన్యత కల్పించారు. ఈ వస్తువుల కలయిక పిల్లల చుట్టూ ఒక సానుకూల శక్తి ఉంటుందని పూర్వీకుల నమ్మకం. చారిత్రక మూలాల్లోకి వెళితే మనకు అత్యంత ఆసక్తికరమైన గాథలు కనిపిస్తాయి. అవి కేవలం కథలు మాత్రమే కావు, అవి మానవ వికాసానికి అవసరమైన ధర్మాలు కూడా బోధిస్తాయి. పురాణాల ప్రకారము శ్రీమన్నారాయణుడు లోక కళ్యాణం కోసం నరనారాయణ రూపాల్లో అవతరించి హిమాలయాల్లోని బదరికావనంలో ఘోరమైన తపస్సు ఆచరించాడు. బదరికావనం అంటే రేగు చెట్లతో నిండిన వనం. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి వారు చేసిన తపస్సు సమయంలో ఎముకలు కొరికే చలిని తట్టుకోవడానికి దేవతల వారి తలపై బదరీ ఫలాలంటే రేగు పళ్ళును వర్షంలా కురిపించారని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఫలాలు వారికి శారీరక శక్తిని అందించడమే కాకుండా తపస్సులో భంగం కలగకుండా రక్షణ కల్పించాయని అంటారు. ఆనాటి సంఘటనకు గుర్తుగా ఇంట్లోని చిన్నారులను సాక్షాత్తు నారాయణ స్వరూపాలుగా భావించి వారి తలపై రేగుపళ్ళను పోసే సాంప్రదాయం ఇప్పటివరకు కొనసాగుతోంది. పిల్లలు నారాయణ ప్రతిరూపాలని, వారిపై ఈ పళ్ళు పోయడం ద్వారా దైవిక రక్షణ లభిస్తుందని విశ్వాసం. మానవ తలలోని మధ్య భాగంలో బ్రహ్మరంధ్రం అనే ప్రదేశం ఉంటుంది. శిశువుగా ఉన్నప్పుడు ఈ భాగం చాలా మెత్తగా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. దీనిని వైద్య పరిభాషలో ఫాంటనల్ అని పిలుస్తారు. ఆధ్యాత్మిక శాస్త్రం ప్రకారము ఇది విశ్వశక్తిని శరీరంలోకి ఆహ్వానించే ద్వారం. భోగిపళ్ళు పోసేటప్పుడు ఆ పళ్ళ బరువు మరియు అవి తల మీద పడే ఒత్తిడి వల్ల ఈ బ్రహ్మరంధ్రం ప్రేరేపించబడుతుంది. ఈ ప్రేరణ పిల్లల్లో మెదడు కణాలను ఉత్తేజపరిచి వారిలో జ్ఞాపకశక్తిని, ఏకాగ్రతను మరియు మేధస్సును పెంచుతుందని పరిశోధనలు సూచిస్తున్నాయి.
5 ఏళ్ల లోపు పిల్లలకు నిర్వహించడం అనేది అత్యంత ప్రాశస్త్యం. ఎందుకంటే ఆ వయసులో వారి శరీరం మరియు మెదడు అభివృద్ధి వేగంగా జరుగుతూ ఉంటుంది. భోగి పళ్ళను భోగి పండుగ రోజు సాయంత్రం వేళ సూర్యాస్తమయానికి ముందే పోయాలి. మధ్యాహ్నం నుండి సాయంత్రం 5 గంటల లోపు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం మంచిది. గోధూలు వేళలో పిల్లల చుట్టూ ఉండే వాతావరణం పవిత్రంగా ఉంటుందని పెద్దల అభిప్రాయం. ఉదయాన్నే నువ్వుల నూనెతో పిల్లలకు తలస్నానం చేయించడం, కొత్త బట్టలు ధరింపజేయడం, తూర్పు దిక్కుగా ముఖం ఉండేలా ఒక పీటను వేసి దానిపై పట్టు వస్త్రం పరిచి శిశువును అక్కడ కూర్చోబెట్టి చిన్నారులు నుదుట కుంకుమ, మెడకు గంధం పొయ్యాలి. ఆడపిల్లలకైతే కాళ్ళకు పసుపు రాసి దేవుని గదిలో దీపం వెలిగించి దైవ ప్రార్థన చేయాలి. తల్లి లేదా కుటుంబంలోని పెద్ద ముత్తైదువ దోసులతో భోగిపళ్ళను తీసుకుని శిశువు తల చుట్టూ 3 సార్లు కుడివైపుకు, 3 సార్లు ఎడం వైపుకు తిప్పి తరువాత ఆ పళ్ళను మెల్లగా పిల్లవాని తలపై నుండి జారవిడవాలి. ఆ తర్వాత ఇతర పెద్దలు కూడా ఈ విధంగానే చేసి వారిని శిశువుల్ని దీవించాలి. చివరగా చిన్నారులకు మంగళహారతి ఇచ్చి నరదృష్టి తొలగిపోవాలని కోరుకోవాలి. తలపై పోసిన పళ్ళను ఇతర పిల్లలు ఏరుకోకూడదని ఒక నియమం కూడా ఉంది. ఆ పళ్ళను సేకరించి గోవులకు తినిపించడం లేదా ఎవరో తొక్కలేని ప్రదేశంలో వేయడం అనేది అది ప్రధానం అన్నమాట. భోగిపళ్ళ మిశ్రమం పిల్లల చుట్టూ సానుకూల తరంగాలను సృష్టించి వారిని చెడు శక్తుల నుంచి కాపాడుతుందని విశ్వాసం. దీనివల్ల పిల్లల్లో భయం తొలగి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. భోగిపళ్ళు పోయడం అనేది మన పూర్వీకులు అందించిన ఒక అద్భుతమైన సంస్కృతి. ఇందులో పురాణాల్లోని పవిత్రత, ఆయుర్వేదంలోని ఆరోగ్యం మరియు ఖగోళ శాస్త్రంలోని వెలుగులు ఇవన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. నేటి యాంత్రిక జీవనంలో ఇటువంటి అర్థవంతమైన ఆచారాలు కనుమరుగైపోకుండా చూడవలసిన బాధ్యత నేటి తరంపై కూడా ఉంది. పిల్లలకు ఈ ఆచారాల వెనుక ఉన్న కారణాలను వివరించడం ద్వారా వారిని మన మూలాలకు దగ్గరగా చేయవచ్చు. భోగి మంటల ద్వారా మనలోని దుర్గుణాలను కాల్చివేసి భోగి పళ్ళ ద్వారా మన పిల్లల జీవితాల్లో కొత్త వెలుగును, జ్ఞానాన్ని మరియు ఆరోగ్యాన్ని నింపడం అనేది ఈ పండుగ యొక్క అసలైన పరమార్థం. సమృద్ధికి సూచిక అయిన భోగి పండుగ భారతీయ జీవన విధానంలోని మాధుర్యాన్ని ప్రతిబింబిస్తుంది. చూశారుగా, మన ప్రతి ఆచారం వెనుక ఎంతటి గొప్ప అర్థము, శాస్త్రం దాగి ఉన్నాయో. భోగిపళ్ళు పోయడం ద్వారా మన పిల్లలకు దైవిక రక్షణతో పాటు మంచి ఆరోగ్యాన్ని, మేధస్సును కూడా అందించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు, బంధువులకు కూడా షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ గొప్ప విషయాలను తెలుసుకుంటారు. మరిన్ని ఆధ్యాత్మిక సాంప్రదాయక విశేషాల కోసం మన ఈ సనాతన భారతీయం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో వీడియోతో సంక్రాంతి నాడు అంటే పెద్ద పండుగ రోజున పెద్దలకు ఎటువంటి బట్టలు పెట్టాలనే విషయం గురించి కూడా మనం మాట్లాడుకుందాం. నమస్కారం.